ఆంధ్రప్రదేశ్లో పెన్షన్లపై కొత్తగా నిర్ణయం అయితే తీసుకుంది. ఈ రూల్ అయితే అమలు చేయబోతుంది ఆంధ్రప్రదేశ్ సర్కార్. సో అదేంటో ఒకసారి చూద్దాం. ఎవడనిస్తే లైక్ చేయండి. ఇక ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పెన్షన్ల అంశంపై సీరియస్గా అయితే ఫోకస్ పెట్టింది. అనర్హుల ఏరివేత కోసం తనిఖీలు అయితే చేపట్టింది. మొన్నటి వరకు హెల్త్ మంచానికే పరిమితం వారి కోటాలో పెన్షన్లు అనేవి అందుకుంటున్న వారి పెన్షన్లను అయితే తనిఖీ చేశారన్నమాట. వీరితో పాటు మనకి దివ్యాంగులకు సంబంధించి అంటే ఈ ఇతర కేటగిరీలు ఏవైతే ఉంటాయో దివ్యాంగులు, ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ కేటగిరీలో అర్హత లేకుండా పెన్షన్ తీసుకున్న వారిని గుర్తించే పనిలో కూడా ఉంది. ఈ ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ కేటగిరీలో ఉన్న పెన్షన్లు అనర్హులు ఉన్నారంటూ భారీగా ఫిర్యాదులు రావడంతో వీటిని తనిఖీ చేయాలని నిర్ణయించిన సంగతి తెలిసిందే. ఈ మేరకు అధికారులు కసరత్తు చేస్తూ ఉన్నారు. ఈ ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ అంటే దివ్యాంగ కేటగిరీలో పెన్షన్లను రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ యంత్రాంగం అయితే పరిశీలించనుంది. సో ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని అయితే గుర్తుంచుకోవాలి. అంటే ఈ దివ్యాంగుల కేటగిరీని ఎందుకు టార్గెట్ చేశారంటే ఫేక్ సర్టిఫికెట్లు అనేవి పెట్టి వాళ్ళు అంగత్వం మనకి లేకపోయినా కానీ, వైకల్యం లేకపోయినా కానీ ఈ పెన్షన్స్ అనేవి పొందుతున్నారనే ఆరోపణ అయితే రావడంతో భారీగా ఫిర్యాదులు అందాయి. దీంతో రాష్ట్ర ప్రభుత్వం వీళ్ళ మీద అయితే సీరియస్ యాక్షన్ అయితే తీసుకోబోతుంది. సో ప్రతి ఒక్కరు కూడా ఈ వెరిఫికేషన్లో భాగంగా అధికారులు వస్తారు, వాళ్ళకి తప్పనిసరిగా మీ వివరాలనే అందించాలి. దివ్యాంగుల కేటగిరీలో పెన్షన్లు అందుకుంటున్న వారికి ఆయా ఆసుపత్రుల్లో వైద్య పరీక్షలు అనేవి చేయనున్నారు. ఈ మేరకు సిబ్బంది రోజుకు రెండు వందల మంది చొప్పున పరీక్షలు అయితే చేయనున్నారనమాట. అంటే మళ్ళీ వాళ్ళకి వైకల్యం ఉందా లేదా, నిజంగానే వైకల్యం ఉందా లేదా, వీళ్ళు ఫేక్గా ఏమైనా వైకల్యం పొందారా, ఇవన్నీ కూడా చూడడం జరుగుతుంది. దివ్యాంగుల కేటగిరీలో పెన్షన్లు అందుకుంటున్న వారిని నాలుగు కేటగిరీల్లో ఎవరెవరు ఏ తేదీల్లో ఏ పరీక్షకు హాజరు కావాలో కూడా ముందుగానే సమాచారం ఇచ్చి ఒక నోటీస్ అనేవి ఇవ్వడం జరుగుతూ ఉంది. అయితే ఈ నెల ఇరవై రెండో తేదీ నుంచి ముప్పై తేదీ వరకు వైద్య విద్యార్థులకు సంబంధించి పరీక్షలకు ఎనిమిది లీటర్లుగా బాధ్యతలు అయితే నిర్వహించనున్నారు. అయితే దీనిలో ఫిబ్రవరి ఒకటి నుంచి ఈ పెన్షన్దారులు ఎవరైతే దివ్యాంగుల కేటగిరీకి సంబంధించి పెన్షన్లు పొందుతున్నారో వాళ్ళందరికీ సంబంధించి పరిశీలన అనేది చేపట్టనున్నారు. పెన్షన్ తీసుకునేవారు ఖచ్చితంగా ఈ పరీక్షలకు వెళ్లాల్సి ఉంటుంది. ఒకవేళ వెళ్ళకపోతే మాత్రం ఫ్యూచర్లో మీకు ఇబ్బందులు తప్పవనే చెప్తూ ఉంది ఆంధ్రప్రదేశ్ సర్కార్. తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ కూడా దివ్యాంగులు ఎవరైతే ఉంటారో నోటీస్ తీసుకుంటారో వాళ్ళు తప్పనిసరిగా వెరిఫికేషన్ కోసం అయితే వెళ్లాల్సి ఉంటుంది. ఒకవేళ ఏదైనా తేడా వస్తే పెన్షన్ నిలిపివేస్తారు. మీరు ఈ తప్పు అనేది అసలు చేయొద్దంటూ కూడా అధికారులు అయితే చెప్తున్నారనమాట. మీకు వైకల్యం లేకపోతే మాత్రం మీ పెన్షన్ అనేది తీసేయడం జరుగుతుంది. వైకల్యం ఉంది అనుకుంటేనే మీరు ఈ పరీక్షకు సంబంధించి డేర్ అండ్ డాషింగ్కి వెళ్ళాల్సిందే, తప్పదు. సో ఒకవేళ లేకపోతే మాత్రం మీరు వైకల్యం లేకపోయినా పెన్షన్ తీసుకుంటున్నారంటే ఈ పరీక్ష హాజరు కాకపోతే మేము పెన్షన్ అనేది మరుసటి రోజు నుంచి ఆపేయడం జరుగుతుంది. ఇక దివ్యాంగుల కేటగిరీలో పెన్షన్ల తనిఖీపై ప్రభుత్వం ఫోకస్ పెట్టింది. అంతేకాదు, ప్రభుత్వం చేపట్టిన ఈ తనిఖీలు పూర్తయిన తర్వాత కూడా మళ్ళీ ర్యాండమ్గా వీళ్ళందరినీ కూడా పరిశీలన చేసేందుకు గాను మరో వైద్య బృందాన్ని నియమించాలని ప్రభుత్వం అయితే నిర్ణయించిన సంగతి తెలిసిందే. అర్హత లేకపోయినా కానీ పెన్షన్ తీసుకున్న వారి విషయంలో ప్రభుత్వం సీరియస్గా ఉంది. అదే క్రమంలో అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి కూడా పెన్షన్ అనేది అందజేస్తామని ప్రభుత్వం అయితే చెప్తూ వస్తుంది. మరోవైపు చాలా వరకు ఈ పెన్షన్ల వెరిఫికేషన్ ప్రక్రియలో అవకతవకలు జరగకుండా ఉండేందుకు అధికారులందరూ కూడా అప్రమత్తంగా వ్యవహరించాలని చెప్తున్నారనమాట. తల్లిదండ్రులు కోల్పోయిన పిల్లలకు కూడా ఈ పెన్షన్లు అందించాలని ప్రభుత్వం గతంలో నిర్ణయించిన సంగతి తెలిసిందే. సో వాళ్ళకు కూడా ఈ పెన్షన్లు అనేవి మనకి ఇవ్వబోతున్నారు. సో ఎవరైతే తల్లిదండ్రులు కోల్పోయిన పిల్లలు ఉన్నారో వాళ్ళకి, సో దివ్యాంగుల కేటగిరీలో వాళ్ళకి పెన్షన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో ఇదంతా కూడా ప్రక్రియ అనేది పూర్తవడానికి కొంచెం టైం పట్టొచ్చు, కానీ తప్పకుండా అనర్హత కలిగిన పెన్షన్, వైకల్యం లేకపోయినా పెన్షన్ తీసుకుంటున్నారో వాళ్ళ పెన్షన్స్ అనేవి త్వరలో తొలగిపోనున్నాయి.